నమస్తే, నేను మీ నెల్లూరు సుబ్బుని. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న విషయాలు తమ కళ్లకు కనపడకుండా గంతలు కట్టేసుకున్నటువంటి, చెవులకు వినపడకుండా సీసం పోసుకుంటున్నటువంటి ఎల్లో మీడియా అండ్ గ్యాంగ్. నిజం, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల్లో మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయొద్దు, గవర్నమెంటే నడపండి, ఆరోగ్యాన్ని పేదవాడికి దూరం చేయొద్దు, ఆరోగ్యశ్రీని తిరిగి మరలా అమలు చేయండి, బాకీలు కట్టండి అని అంటూ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి గొంతుకలు ఒక్కటై కోటి కళాలు ఒక్క దగ్గర చేరి సంతకాలు పెట్టి ఆ వాహనాలు ఈరోజు, ఆ సంతకాలు పెట్టిన పేపర్ల వాహనాలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రోడ్ల మీద విలయ తాండవం చేస్తుంటే ఈ ఎల్లో మీడియా మాత్రం అఖండ తాండవం అంటే బాలయ్య సినిమా గురించి మాత్రమే టీవీ న్యూస్లు డిబేట్లు పెట్టుకుంటున్నాయి. ఏది అవసరం జనాలకి? ఏది అవసరం? ఇంకా సిగ్గు చచ్చిపోయి అక్కడ కవరేజ్ని కవర్ చేస్తున్నటువంటి సాక్షి మీడియాని బతిమిలాడి ఆ ఫుటేజ్లు మాకు పంపించండి, ఎందుకంటే మేము అక్కడికి వస్తే మా యాజమాన్యం మమ్మల్ని తిడుతున్నారు, మీరు ఎందుకు కవర్ చేసేదానికి వెళ్తున్నారు, అక్కడ వేల సంఖ్యలో జనాల్ని కవర్ చేయాల్సి వస్తున్నది, అవన్నీ మన టీవీలో చూపిస్తే జగన్కున్న జనాదరణ మళ్ళీ బయటపడుతుందని చెప్పి అక్కడ దాకా రానియట్లేదు, మేము టిఫిన్లు టీలు కాఫీలు తాగి హోటళ్ల కాడ దాంకో ఉన్నాము, మాకు ఫుటేజీలు పంపించండి అని చెప్పి సాక్షి మీడియాని బతిమలాడుతున్నటువంటి ఎల్లో మీడియా అయింది. జనాల్లో వ్యతిరేకత మొదలవుతున్నా ఏమాత్రం సిగ్గు లేకుండా ఈరోజు పోలీస్ వారిని ప్రోత్సహిస్తూ ఈ వస్తున్నటువంటి వాహనాలను ఆపాలి, ఈ వస్తున్నటువంటి కార్యకర్తలను ఆపాలి, ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి అర్థం లేనటువంటి వ్యర్థమైనటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా. సార్, ఆ వస్తున్నవి మెడికల్ కాలేజీలు వద్దని చెప్పి సంతకాలు పెట్టినటువంటి బాక్సులు మీరు ఈవీఎం బాక్సులు అనుకొని భయపడిపోయి ఆపుతున్నారేమో. అవి ఈవీఎం బాక్సులు కాదండి, మీరు కొన్నటువంటి మెయింటైన్ చేసిన ఈవీఎం బాక్సులు కాదు, అవి కోటి సంతకాల బాక్సులు. మీరు ఇదే విధంగా పరిపాలనను పక్కన పెట్టి ప్రజల మనోభావాలను గౌరవించకుండా మీ పందాలో మీరు పోండి. త్వరలో వస్తున్న ఎన్నికలు, ప్రతి ఎన్నికల్లో బుద్ధి చెప్పేదానికి ఈసారి మీ డబ్బు పనిచేయదు, మీ ఈవీఎం మిషన్లు పనిచేయదు, మీ లాభయింగులు, మీ ప్రలోభాలు, మీ కుల రాజకీయం కూడా పనిచేయని స్థాయికి ఈరోజు వచ్చేసింది. ఎందుకంటే మీ కులస్తులు కూడా మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి స్థాయికి ఈరోజు వచ్చేస్తున్నారు.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ. ఈరోజు కోటి సంతకాల ఉద్యమానికే ముక్కోటి దేవతలకు మొక్కుతున్నటువంటి కూటమి సర్కారు రాబోయేటటువంటి రోజుల్లో జగనన్న బస్సు యాత్ర, జగనన్న పాదయాత్ర మొదలైతే కోటాను కోట్ల దేవుళ్ళు మీకు గుర్తుకొస్తారు. కోటాను కోట్ల దేవుళ్ళు మీకు గుర్తుకొస్తారు. ఆ కోటాను కోట్ల దేవుళ్ళు ఎవరంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కోటాను కోట్ల మంది ఓటర్లే దేవుళ్ళుగా మీకు కలలో కనిపించే రోజు జగనన్న తీసుకొస్తారు. జగనన్న సైన్యంగా మేము తీసుకొని వస్తాం. జై జగన్.